నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పంజాల రమేష్ సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు, సిపిఐ సీనియర్ నాయకులు పంజాల చంద్రమౌళి 7వ వర్ధంతి సిపిఐ కాలనీ మాదన్నపేట రోడ్ నర్సంపేటలో ఈరోజు నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా ఆయన స్తూపం వద్ద సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అక్కపెల్లి రమేష్ జెండా ఆవిష్కరించారు. సిపిఐ మండల కార్యదర్శి గడ్డం యాకయ్య అధ్యక్షతన జరిగిన సభలో పంజాల రమేష్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల సమస్యల కోసం నమ్మిన కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని కడవరకు నిబద్ధతతో నిలబడి పోరాడిన నిస్వార్థ కమ్యూనిస్టు పంజాల చంద్రమౌళి అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అక్కపెల్లి రమేష్, సిపిఐ జిల్లా సమితి సభ్యులు యాకయ్య, మియాపురం గోవర్ధన్, ఇల్లెందుల సాంబయ్య, సిపిఐ నాయకులు గడ్డం నాగరాజు, వడ్లకొండ స్వామి, చిట్టి మమత, సింగారపు శైలజ, హంస, మంజుల తదితరులు పాల్గొన్నారు.
మరి దోపిడీ వర్గాలు ఈ దేశాన్ని దోచుకుంటూ ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల మౌలిక సమస్యలు పరిష్కరించకుండా ప్రజల్ని అనేక ఇబ్బందులకు గురి చేసేటువంటి ఆర్థిక విధానాలను అవలంబించేటువంటి విధానాలకు వ్యతిరేకంగా కూడు గుడ్డ నీడ కోసం నిరంతరం పోరాటాలు నిర్వహించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. భారత కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాలను భుజాన వేసుకొని ఎర్ర జెండా పట్టుకొని వాడవాడా తిరుక్కుంటూ పేద ప్రజలను చైతన్యవంతం చేస్తూ నర్సంపేట ప్రాంతంలో పార్టీ అభివృద్ధి కోసం అనేక త్యాగాలు చేసినటువంటి చరిత్ర చంద్రమౌళి గారికి ఉన్నది. అలాంటి మరి త్యాగాలు నిర్వహించినటువంటి కామ్రేడ్ యొక్క పోరాట స్మృతులను నెమరు వేసుకుంటూ రానున్నటువంటి రోజుల్లో ఈ దోపిడీ పాలక వర్గాలకు వ్యతిరేకంగా పోరాటాలకు ప్రజల్ని సిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ పంజాల చంద్రమౌళి గారి 7వ వర్ధంతిలో పాల్గొని ఈ యొక్క వర్ధంతిని విజయవంతం చేసినటువంటి ప్రతి కార్యకర్తకు మరి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
ఈ వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.